పట్టుకొని ఉన్నాడు. ఇట్లా ఉంటుంది అనమాట.
దీనికంటే పెద్దవి ఉంటాయి, కొమ్ములు ఉంటాయి.
ఇది ఆడ పురుగో మగ పురుగో తెలియట్లేదు, కానీ మొత్తానికి మాకు పొద్దునంత వెయిట్ చేయగానే ఇప్పుడు దొరికింది. చూస్తాము ఎన్ని దొరుకుతాయో.
ఇప్పుడు బాటిల్లో నింపబోతున్నాం. పడుతుందా? పట్టదా?
మరి పట్టదురా, కట్ చేసి, కట్ చేసి.
ఇలా కోసేయి.
తినేసిందా? నీ తినేసి ఎవరికి కావాలి?
పైన కోయరా, పైన. పైన కోయరా. మరి ఇది ఎంతవరకు నిజమో చూస్తాం. నిజం అమ్ముడుకొని పోతుందా లేదా? స్టాగ్ బీటిల్ సత్యబాబు పట్టున్నాడు. ఓకే.
అది లెవెల్ చేసేయి నీట్గా.
సరే, ఊపిరి ఆడదేమో.
అది ఉన్నాయి కదా.
సరే, సరే.